హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, పొన్నగంటి కూర హార్వెస్ట్ చేస్తున్నానండి. చాలా పొడవైపోయిందండి, చూడండి. ఇవ్వండి, నేలబడిపోతున్నాయి. ఈ పప్పులో వేసుకుందామని హార్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి, చాలా ఫ్రెష్గా ఉందండి. చూడండి ఎంతెంత పొడవైపోయిందో. హార్వెస్ట్ చేయక వర్షాలకి బాగా ఎదిగిందండి. రేపు పప్పులో వేసుకోవచ్చని హార్వెస్ట్ చేస్తున్నానండి. మనం కట్ చేస్తుంటేనే మళ్ళీ వస్తుందండి చిగురు. ఇది ఒకసారి కట్ చేసిందే, చాలాసార్లు కట్ చేశాను. ఆకాకు కట్ చేసుకోవాలండి మళ్ళీ మనం. పొన్నగంటి కూర చాలా మంచిదండి కంటి సూప్కి. కనీసం వారం ఒకసారైనా తినాలండి పొన్నగంటి కూర. పోయిన కంటి చూపు వస్తుంది అంటారు పొన్నగంటి కూరకి. చూడండి ఎంత వచ్చిందో. ఇది మళ్ళీనండి ఇలాగ ఎరువు జల్లేస్తే మళ్ళీ ఫ్రెష్గా పెద్ద ఆకులు వస్తాయండి. ఇలాగే ఎంతెంత పెద్ద ఆకులు వచ్చింది చూసారా, ఫ్రెష్గా. మళ్ళీ ఎరువు వేయాలండి. ఎరువు వేసి వాటరింగ్ చేస్తే మనకి మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చి బాగుంటుంది ఆకుకూర. చూసారు కదండి, పొన్నగంటి కూర హార్వెస్ట్ చేశాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.